ఏ సి టి ఓ లకు గజిటెడ్ హోదా వెంటనే ఇవ్వాలని తెలంగాణ వాణిజ్య పనుల శాఖ రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ ఎం రఘునందన్ రావుకు టిసిటిఎన్జీవోస్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి. గురువారం రోజు మధ్యాహ్నం హైదరాబాద్ పట్టణములో తెలంగాణ వాణిజ్య పనుల శాఖ కమిషనర్ కార్యాలయములో రాష్ట్ర ఎక్సైజ్ మరియు వాణిజ్య పనుల రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ ఎం రఘునందన్ రావుకు తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఆధ్వర్యంలో సంఘ నాయకులు షేక్ జలాలుద్దీన్, జి ప్రభాకర్, పి ప్రవీణ్ కుమార్, మహమ్మద్ ముజీబ్ హుస్సేన్, బి రమేష్, శ్రీనివాస్, శ్రీకాంత్, కెవిఎన్ ప్రసాద్, సయ్యద్ ఖాజా కుదురత్ అలీ, జగదీష్ ప్రసాద్, సయ్యద్ హసీం అహ్మద్ కాజా, జమీరుద్దీన్, చైతన్య కిరణ్, బేబీ రాణి, జీవీఎం స్వామి, జి ప్రవీణ్ కుమార్, విక్టర్ పాల్ సమక్షంలో కమిషనర్ ఎం రఘునందన్ రావుకు తెలంగాణ స్టేట్లో వాణిజ్య పనుల కార్యాలయంలో సుదీర్ఘ కాలములో పెండింగ్లో ఉన్న ఏ సి టి ఓ లకు గజిటెడ్ హోదా వెంటనే కల్పించాలని, దానికి సంబంధించిన జీవోను వెంటనే మంజూరీ చేయాలని ఎం రఘునందన్ రావుకు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి చేయటం జరిగింది. అలాగే వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న సీనియర్ అసిస్టెంట్లకు వెంటనే బదిలీలు చేపట్టాలని, అలాగే ఏ సి టి ఓ లకు డిసిటిఓ ప్రమోషన్లు వెంటనే ఇవ్వాలని, Telangana commercial taxes service rules కొత్త నిబంధనలను ఉత్తర్వులు వెంటనే ఇవ్వాలని, ముప్పై అండ్ డెబ్బై ఏసిటిఓ రూల్ నిబంధన సవరించాలని విజ్ఞప్తి చేయటం జరిగింది. అలాగే మల్టీజోన్టులోని ఏ సి టి ఓ లకు డిసిటిఓ ప్రమోషన్లు వెంటనే ఇవ్వాలని ఈ సందర్భంగా కమిషనర్ ఎం రఘునందన్ రావుకు విజ్ఞప్తి చేయడం జరిగింది. వాణిజ్య పనుల శాఖలో గతంలో పనిచేసిన కమిషనర్లులకు ఎన్నిసార్లు సంఘాల తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ ఎవరు కూడా పట్టించుకోకపోయేది.